ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. పెద్ద మనిషి దా, ఒకటే పిలుస్తున్నావు నా ఎద్దులది అని.
ఏమో ఇట్లా తీసుకో.
ఈ పెద్ద మనిషి తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి ఎద్దులది అంటున్నాడు ఒకటే. ఎంత రెండు జతలు తెచ్చినావు? ఏం తెచ్చినావు?
రెండు జతలు ఉన్నాయి.
ఏం తక్కువ తెచ్చినావు ఈరోజు?
ఏమో ఈడ సీజన్ లేదని తక్కువ చేసి ఇవి ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
సీజన్ లేదని తక్కువ తెచ్చినావు. ఎట్లా ఉంటాయి ఈ రేటు చెప్పు వీటికి? ఈ వీటికి ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు. One lakh thirty five thousand. అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
ఒక రెండు తక్కువ ఇరవై అడిగిండ్రు, లక్ష ఇరవై.
ఒకటి పద్దెనిమిది అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను ఇంకా ఇరవై ఐదు అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. పని పోతా బాగా?
పని గ్యారంటీ లే, పనికి మళ్ళీ ఎవడ పట్టుకున్నా ఇంకా పని పోకపోతే వాపసు పట్టుకుంటా.
వాపస్ పట్టుకుంటావు పని పోకపోతే.
ఇంకే కాడికి.
అవి ఎంత ఉంటాయి రేటు?
అవి తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు వీటికి చెప్తున్నావు. ఇవి తూర్పు ఎద్దులే. ఇవేంత వచ్చే రేటు?
ఇవి ఎనభై ఆరు అట్లా అయితే ఇస్తాం అనుకున్నా, తొంభై ఐదు చెప్పిన.
ఎనభై ఆరు వేలు అయితే ఇస్తావు. నీది యా ఊరు?
మల్లాయపల్లి.
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
పని గ్యారంటీ.
బాలరెడ్డేగా?
బాలరెడ్డి.
నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. సేల్ కాకుంటే ఈ బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడతాను.